అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులను అవమానపరుస్తూ ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. విద్యార్థుల తరపున కొట్లాడుతున్నటువంటి bakka judson, మోతిలాల్ నాయక్, అశోక్ సార్ల యొక్క దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తే వాళ్ళు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ హాల్ టికెట్లు ఎక్కడా అని అడుగుతున్నాడు. అని అంటే ఇది యావత్ విద్యార్థి లోకాన్ని అవమానపరిచినట్టే. అని అంటే ఒక విద్యార్థి సమస్యల మీద పొట్లాడాలి, ఒక విద్యార్థి యొక్క జరుగుతున్న నిరంకుశం వైఖరి మీద మాట్లాడాలి అని అంటే ఎగ్జామ్స్ రాయాలన్నా రేవంత్ రెడ్డి గారు? నాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రశ్నించినప్పుడు నువ్వే ఎగ్జామ్ రాసినావు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు నీ రాహుల్ గాంధీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చిండు, అశోక్ నగర్లో వచ్చి కూర్చున్నాడు కదా, నిరుద్యోగులతో కలిసి వాళ్ళని రెచ్చగొట్టారు కదా, ఆయన ఏం ఎగ్జామ్ రాసిండు? అదేవిధంగా ఇప్పుడు నీ కోటర్లో ఉన్నటువంటి బల్మూర్ వెంకట్కి ఎమ్మెల్సీ ఇచ్చినావు, ఆయనే ఎగ్జామ్ రాసిండు, ఆయనే ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యిండు? దయచేసి చెప్పగలవు. యావత్ నిరుద్యోగ సమాజానికి, యావత్ విద్యార్థి లోకానికి, యావత్ తెలంగాణ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. బాజాప్తగా విద్యార్థుల తరపున కొట్లాడేది సామాన్య ప్రజలే, విద్యార్థుల తరపున కొట్లాడేది ఇలాంటి వాళ్ళే. అని అంటే ఇవాళ bakka judson ఒక ఎస్సీ, మోతిలాల్ నాయక్ ఒక ఎస్టీ, అదేవిధంగా అశోక్ సార్ ఒక బీసీ. అని అంటే నీకు ఎస్సీ ఎస్టీ బీసీలు అంత చులకనయ్యిర్రా? అండ్ నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థం కాని రీతిలో ఎట్లా పడితే అట్లా మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కోదండరామిరెడ్డి సారు కూడా ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యిండని ఆనాడు నిరుద్యోగులకు రెచ్చగొట్టిండు? చెప్పు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజము మేలుకోవాలి, తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి. ఇలాంటి దొంగల యొక్క భరతం పట్టాలి మనం. నిరుద్యోగ సమాజమా మేలుకో. ఇవాళ ఈ ముగ్గురికి జరిగిన అవమానము రేపటి రోజున మనందరికీ జరుగుతుంది. అంటే విద్యార్థుల యొక్క నిరుద్యోగుల మీద ఉన్నటువంటి వీళ్ళ యొక్క వైఖరి, వీళ్ళ చిత్తశుద్ధి అనేది బయటపడ్డది. దయచేసి చెప్తున్న తెలంగాణ సమాజానికి ఒకటే, ఇలాంటి వాళ్ళను మనము దగ్గర రానియొద్దు, ఇలాంటి వాళ్ళను నమ్మద్దు. వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది పసిగట్టాలి, ఎప్పటికప్పుడు ఎండగట్టాలి, ఎప్పటికప్పుడు వీళ్ళను ప్రజాక్షేత్రంలో నిలబెట్టాలి. జై తెలంగాణ.